తుక్కాగూడలో ఏర్పాటు చేసిన సభ, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తుక్కాగూడలో ఏర్పాటు చేసిన సభ. వీళ్ళు ఏమనుకున్నారట, 10 లక్షల మంది రావాలని అనుకున్నారట. కానీ 10 లక్షల మంది కాదు, లోపల బయట చూసుకుంటే లక్ష దాటలేదు మంది. లోపల ఏది మీటింగ్ గ్రౌండ్ లోపల, మీటింగ్ గ్రౌండ్ బయట మొత్తం చూసుకుంటే లక్ష మంది దాటలేదు. 10 లక్షల మంది రావాలి ఈ మీటింగ్కు, సభకని ఊహించుకున్నారు. ఇగో చూడుర్రి, ఇగో రాహుల్ గాంధీని కూడా అమాయకుని చేసి పాడేసిండు రేవంత్ రెడ్డి. పక్క పొంటే ఉంటాడు, వెన్నుపోటు పొడుస్తాడు. పక్కకే ఉంటాడు, వెన్నుపోటు పొడుస్తాడు. అభివాదం చేస్తుండు కదా రాహుల్. ఇగో కాంగ్రెస్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పాపం భట్టి విక్రమార్క, దీపాదాస్ మున్షి, పొంగులేటి. గీ భట్టిని ఇప్పుడు ఎంబడేసుకొని తిరుగుతాడు వెనుక. రేవంత్ రెడ్డి ఎటు పోతే గట్టే వేసుకొని పోతాడు భట్టిని. ఎందుకు వేసుకోపోతుండయ్యా అంటే, మొన్న యాదగిరిగుట్టలో అవమానం జరిగింది కదా, చిన్నపీట వేసిండని, చిన్నపీట మీద కూర్చుండబెట్టిండని, బీసీలను చిన్న చూపు చూస్తుండని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, రైతాంగం మొత్తం విచ్చలవిడిగా మాట్లాడారు ఈ విషయం మీద. ఇదేదో బెడిసికొట్టేటట్టుంది, ఎన్నికల విషయంలో మనకు ఏదో టైట్ పొజిషన్ వచ్చేటట్టున్నది అన్నటువంటి ఆలోచనతోని మొత్తం మీద ఇక భట్టిని ఎంబడేసుకొని పోతాడు ఎటు పోయినా కానీ. పాపం ఆ విషయం భట్టికి తెలియదు. భట్టి అనుకుంటుండు రేవంత్ రెడ్డి నన్ను ఏదో భుజాల మీద ఎక్కించుకొని మంచిగానే దింపుతాడు, మంచిగానే చూసుకుంటున్నాడు భట్టి విక్రమార్క అనుకుంటుండు పాపం. కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత తెలుస్తుంది రేవంత్ రెడ్డి నిజస్వరూపం, ఎన్నికలు అయిపోయినాక తెలుస్తుంది. ఇక ఎన్నికల బాండ్లు పెద్ద కుంభకోణం, ఎన్నికల బాండ్లు పెద్ద కుంభకోణం అట. ఇక బెదిరించి బలవంతపు వసూళ్లకు పాల్పడిన భాజపా, ఎన్నికల కమిషన్లోనూ మోదీ మనుషులు. బెదిరించి బలవంతపు వసూళ్లకు పాల్పడిన వాళ్ళు భాజపా పార్టీ వాళ్ళంట. మరి మీకు లేవా ఎన్నికల బాండ్లు? మీకు రాలేదా? మీ బాండ్ల గురించి ఎవరు మాట్లాడాలి? మీ బాండ్ల గురించి, మీకు వచ్చిన పైసల గురించి, పార్టీకి ఇచ్చినటువంటి డబ్బుల గురించి ఎవరు మాట్లాడాలి? గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అడ్డగోలుగా అక్రమాస్తులు సంపాదించారు అనేటువంటి వాదన ఉంది. అక్రమంగా అడ్డగోలుగా సంపాదించారు. ఇక ఫోన్ ట్యాపింగ్తో ప్రజలను కేసీఆర్ దోపిడీ చేశారు. కేంద్ర ప్రభుత్వానిది ఇదే తీరు. ఫోన్ ట్యాపింగ్తోని కేసీఆర్ ప్రజల్ని దోపిడీ చేసిండట, లూటీ చేసిండట ప్రజలని. ఎక్కడ చేసిండో మరి. అధికారంలోకి వస్తే మహిళల ఖాతాల్లో ఏడాదికి లక్ష. ఇచ్చిన ఆరు గ్యారెంటీలకే దిక్కులేదురా నాయన. మొన్న ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేసినామని చెప్పిర్రు, అది ఆరు గ్యారెంటీలు విడుదల చేసిండ్రు, అందులో ఏది చక్కగా లేదు. గా ఉచిత బస్సు ఒక్కటి పెట్టిర్రు, అది ఒక్కటే మహిళలకు అనుకూలంగా ఉంది తప్ప ప్రతి గ్యారెంటీలో కూడా ఏదో ఒక అవకతవకలు, ఏదో కింది మీద ఒకటి ఇచ్చుడు, ఒకటి ఇయ్యకపోవుడు, అది కొన్ని కొన్ని ఆంక్షలు, కొన్ని కండిషన్స్ ఇవన్నీ పెట్టిండ్రు. ఏది మీరు చక్కగా దిద్దింది?
ఇక యువతకు ఈ ఏడాది అప్రెంటిస్షిప్ 1,00,000 రూపాయలు లక్షనట స్టైపెండ్గా ఇస్తామని చెప్తున్నారు. స్టైపెండ్గా 1,00,000 రూపాయలు ఇస్తామంటుర్రు. ఇది బాట బూటకమే. ఇక తుక్కగూడలట అసెంబ్లీ ఎన్నికల్లో తుక్కగూడ నుండి ప్రచారం స్టార్ట్ చేస్తే ఈ ఎన్నికలలో గెలిచిరట. ఇక మళ్ళా అదే ఆలోచనతోని ఇప్పుడు మళ్ళా తుక్కగూడ నుండే ప్రచారం కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుందనే దానికి సూచనలు ఏందా అంటే రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ కానీ, ఈ ఖర్గే కానీ ఎవ్వరు కూడా తెలంగాణ రాష్ట్రం నుండి పోటీ చేయట్లేదంటేనే మీకు అర్థమైపోవాలి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ స్థానం ఎట్లుందో మీకు ఆటోమేటిక్గా తెలిసిపోవాలి. ఓటమి పాలైపోయే ప్రసక్తే ఉంది తప్ప గెలుపులో లేదు. ఇక దేశంలో ఎలక్టోరల్ బాండ్ల పేరిట భాజపా ప్రభుత్వం అతిపెద్ద కుంభకోణానికి పాల్పడిందని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఆరోపించారు. ఇక మౌలిక సదుపాయాల సంస్థలను బెదిరించి భయపెట్టి కోట్ల బలవంతపు రూపాయల కోట్ల బలవంతపు వసూళ్లకు పాల్పడిందని, ఆ సంస్థలకు వేల కోట్ల ప్రాజెక్టులు మంజూరు చేసిందని ఆక్షేపించారు. తెలంగాణలో మాజీ సీఎం కేసీఆర్ వేల మంది ఫోన్లు ట్యాప్ చేశారని, ఇందుకు పోలీసులను తప్పుదారిలో ఉపయోగించుకున్నారని కూడా ధ్వజమెత్తారు. కేంద్రంలోనూ ప్రధాని మోదీ, భాజపా నాయకులు ఇదే పని చేస్తున్నారన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేంద్రంలో కూడా భాజపా, మోదీ ఫోన్ ట్యాపింగ్ల వ్యవహారమే చేస్తున్నాడట. ఇవాళ మాట్లాడుతున్నారు వీళ్ళు. రేవంత్ రెడ్డి నీ పక్కల పాము, రేవంత్ ఉన్నంత వరకు రాహుల్ గాంధీ ప్రధాని కాలేడు. ముఖ్యంగా అది గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. రేవంత్ రెడ్డి ఉన్నంత వరకు రాహుల్ గాంధీ ప్రధాని కాలేడు. ఇది ముమ్మాటికి 100% నిజం. ఇక భాజపా నాయకులు ఇదే పని చేస్తున్నారన్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డికి బీజేపీతోని బాగా అటాచ్మెంట్ ఉంది. ఆ విషయం పాపం రాహుల్ గాంధీకి, సోనియా గాంధీకి తెలియదు. వీళ్ళతో ఉంటూనే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎట్లా ఓడిపోతుంది కాంగ్రెస్, ఎట్లా రావు కాంగ్రెస్, ఎట్లా గెలుపు సాధ్యం కాదు, అసాధ్యమైంది. ఇక ఆ టైంలో మొత్తం మీద జంప్ అయిపోతాడు, బీజేపీలోకి జంప్ అయిపోయి కాండువా కప్పుకునే ఆలోచనలో ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఈ 6 గ్యారెంటీలు కూడా గాలికి వదిలేయడమే. ఈ 6 గ్యారెంటీలో ప్రకటించిందంటే రాహుల్, సోనియా కదా తయారు చేసింది, అవి కూడా గాలికి వదిలేయడమే. ఇక భాజపా నాయకులు ఇదే పని చేస్తున్నారన్నారు. ఇక ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీని ఇక ఎక్స్టార్షన్ డైరెక్టర్గా భాజపా ప్రభుత్వం మార్చిందని ఆరోపించారు. దేశంలో ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని రక్షించుకునేందుకు కాంగ్రెస్ పోరాటం చేస్తోందన్నారు. శనివారం రంగారెడ్డి జిల్లా తుక్కగూడలో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నిర్వహించినటువంటి జనజాతర సభలో రాహుల్ గాంధీ ప్రసంగించినటువంటి విషయం.
రాహుల్ గాంధీ ప్రసంగించారు. ఇక దోపిడీ దొంగల్లా దోచుకున్నారు. కేసీఆర్ ఏది పడితే అది మాట్లాడితే ఊరుకోం. ఇక చర్లపల్లి కారాగారానికి పంపిస్తాం. నేను జానారెడ్డిలా కాదు, రేవంత్ రెడ్డిని. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరిక. జానారెడ్డి లెక్క కాదట, తను రేవంత్ రెడ్డి అట. నీ రేవంత్ రెడ్డి నీ కథలన్నీ ఇప్పుడు చూపెడతారు ఎన్నికలల్లా. చూపిస్తారు, చూపిస్తారు ఎన్నికలల్లా. ఏందయ్యా ఇదంతే, ఈ మేనిఫెస్టో విడుదల చేశారు కదా. ఇక కాంగ్రెస్ పార్టీ జాతీయ మేనిఫెస్టో తెలుగు ప్రతిని విడుదల చేస్తున్న పార్టీ అగ్రనేత ఇక రాహుల్ గాంధీ చిత్రంలో మహేష్ కుమార్ గౌడ్, సీతక్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, రేవంత్ రెడ్డి, కేసీ వేణుగోపాల్, శ్రీధర్ బాబు, దీపాదాస్ మున్షి, దామోదర్ రాజనరసింహ, జగ్గారెడ్డి, విష్ణునాథ్, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి తదితరులు. అబ్బా, ఉన్నోళ్ళందరూ చేరుకున్నారు అయ్యా. ఈ మేనిఫెస్టోని పట్టుకోవడానికి ఉన్నోళ్ళంతా వచ్చారు పాపం. సీతక్కని లాస్ట్కి ఏనో సీతక్క వెనకకు నూకి పారేసారు. సీతక్కకి తెలుసు ఏ టైంలో ఏం జరుగుతుందో. ఇగో మన అందాల రేవంత్ రెడ్డి ముఖ్యంగా ఇగో ఈయన్నే నిలబడ్డారు చూడుర్రి. ఇగో రేవంత్ రెడ్డి గీడ, రేవంత్ రెడ్డి పక్క పొంటి రాహుల్, దీపాదాస్ మున్షి వీళ్ళిద్దరిని చూస్తున్నట్టున్నది. ఇగో ఇట్లా నిలబడ్డారు. ఆ పొంగులేటి గాడ లాస్ట్కు పెట్టిరు పొంగులేటిని. ఇక ఉత్తమ్ గిడున్నాడు. ఇగో ఉత్తమ్ అయితే మొత్తం మన సినిమాలో, ఏదన్నా సినిమాలో మాంత్రికుని లాగానే ఉన్నాడు ఆ ఉత్తమ్. ఉత్తమ్ ఏంది మరి కర్ర డ్రెస్ వేసుకున్నాడు, వీళ్ళంతా తెల్లయి. ఆ జగ్గారెడ్డి కూడా పాపం టీ షర్ట్ వేసుకున్నాడు. రాహుల్ గాంధీ ఏమో జీన్ ప్యాంట్ వేసిండు లొడలొడ. సీతక్క ఒక్కతి అయిపోయింది. దీపాదాస్ మున్షి సీతక్కను చూస్తున్నట్టున్నది, సీతక్కను చూస్తుంది. మేనిఫెస్టో విడుదల చేసిర్రు. ఇక మేము మోసపూరితమైనటువంటి మేనిఫెస్టో ఇది, ప్రజలకు దెబ్బ కొడుతుంది ఇక. ఇక తెలంగాణలో భాజపా బి టీం అయిన భారాసను ఓడించామని, ఇక లోక్సభ ఎన్నికల్లో భాజపాను ఓడించబోతున్నామని చెప్పారు. లోక్సభ ఎన్నికల్లో భాజపాని ఓడిస్తారట. ఆలోచనలో మంచి గట్టి ఆలోచనలో ఉన్నారు. మరి ఈ మాట రేవంత్ రెడ్డి చెప్పిండా, మరి రాహుల్ గాంధీ చెప్పిండు భాజపాను ఓడిస్తామని? ఇక కాంగ్రెస్ పార్టీ హామీలతో కూడిన మేనిఫెస్టో ఇక న్యాయయాత్ర తెలుగు ప్రతిని విడుదల చేశారు. ఇక రాహుల్తో పాటు ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఇతర ముఖ్య నాయకులు ఇక న్యాయపత్రాన్ని ప్రదర్శించారు. ఈ సందర్భంగా రాహుల్ మాట్లాడారు. ఈ సందర్భంగా రాహుల్ మాట్లాడారు. ఇక 30,000 మందికి ఉద్యోగాలు ఇచ్చాం. ఎక్కడిచ్చారు 30,000 మందికి? కేసీఆర్ హయాంలో ఇచ్చిన ఉద్యోగాలు అవి. అప్పుడు వేసిన ఉద్యోగాలకు ఆ నియామక పత్రాలు పంచినటువంటి ఘనత మన రేవంత్ రెడ్డి. 30,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్తుండు. అసెంబ్లీ ఎన్నికల్లో ఆరు గ్యారెంటీలు ప్రకటించాం. 500కి సిలిండర్, 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీలను మీ మనస్సులోని మాట విని ఇచ్చాం. ఇక వాటిని ప్రభుత్వం నెరవేరుస్తోంది. తెలంగాణలోలా ఇక జాతీయ స్థాయి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి గ్యారంటీలను అమలు చేసి తీరుతాం. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే 30,000 కొలువులు ఇచ్చింది. మరికొన్ని నెలల్లో 50,000 ఉద్యోగాలు ఇవ్వనున్నాం.
30,000 కొలువులు కేసీఆర్యే అవి. కేసీఆర్ హయాంలో ఇచ్చిన కొలువులే అవి. ప్రజలందరికీ న్యాయమట. ప్రజలందరికీ న్యాయం చేస్తాడట. ఏడ న్యాయం చేస్తాడో మరి. దేశంలో నిరుద్యోగ యువతకు ఉపాధి హామీ గ్యారంటీ తరహాలో ఏడాది పాటు అప్రెంటిస్షిప్ ఇస్తామని చెప్తున్నారు. ప్రభుత్వ, ప్రైవేటు, ఇక ఆరోగ్య, వైద్య రంగాల్లో, విద్యా రంగాల్లో దీన్ని ఇక కల్పిస్తాం. అప్రెంటిస్ కాలంలో ఏడాదికి 1,00,000 స్టైపెండ్ ఇస్తాం. మేనిఫెస్టో యువత కోసం మరిన్ని గ్యారెంటీలు ఉన్నాయి. మరిన్ని గ్యారెంటీలు. అన్ని దొంగ మాటలే, అన్ని అబద్ధాలే. ఏ ఒక్కటి కూడా కరెక్ట్ చేయరు వీళ్ళు. నమ్మి మోసపోయి ఓట్లేస్తే, నమ్మి నానబోస్తే పుచ్చి బుర్రలు అయిపోయినాయి అంటారు చూడు, ఆ రకంగా ఉంటుంది వీళ్ళ కథ. అంతే. ఈ కేంద్రంలో మోదీ సర్కారు వచ్చిన తరువాత కోట్ల మంది ప్రజలు తిరిగి పేదరికంలోకి వెళ్ళారు. పేదరికం లేకుండానే ప్రపంచ గ్రాఫ్లో ఒకసారి చూపెట్టినారు మొన్న. ఇండియా గ్రాఫ్లో పేదరికం నిర్మూలం పేదరికం అనేది లేదు. ఏమున్నా ఇంకొక కొన్ని కుటుంబాలు మాత్రమే మిగిలిపోయినాయి. ఒక 20% మిగిలిపోయినాయి ఇంకా పేదరికంలో. 80% ఆల్రెడీ పేదరికం నుండి తప్పుకున్నారని మొన్నటికి మొన్న గణాంకాలు చెప్తే, ఇవాళ మోదీ వచ్చిన తర్వాతనే పేదరికంలోకి పోయినరట దేశ ప్రజలు, గిట్లా చెప్తురు. ఇక కోట్ల మంది ప్రజలు తిరిగి పేదరికంలోకి వెళ్ళారు. నారీ న్యాయ్ చట్టం కింద ప్రతి పేద మహిళ బ్యాంకు ఖాతాలో ఏడాదికి 1,00,000 జమ చేస్తాం. ఇది విప్లవాత్మక నిర్ణయం. అత్యంత పేదరికంలోని కుటుంబాలకు ఏడాదికి 1,00,000 చొప్పున బ్యాంకు ఖాతాల్లో వేయడం ద్వారా ఇక దేశంలో ఇక ఏ కుటుంబము పేదరికంలో ఉండదు. ఆ 1,00,000 రూపాయలు వేయకుండా ఇంకా చాలా ఉంటాయి పనులు, అవి చేస్తే బాగుంటుంది. ఇది అబద్ధం. 1,00,000 రూపాయలు వేస్తామనడం అబద్ధం. 1,00,000 రూపాయలు కాదు, అసలు రూపాయి కూడా వేయరు, చిల్లి గవ్వ. మహిళలకు ముఖ్యంగా ఇలాంటి మాటలు చెప్పి ఎన్నికల్లో ఓట్లు సంపాదించే ప్రయత్నం. వీళ్ళ వెపనే మహిళలు. వీళ్ళ ఫోకస్ మొత్తం మహిళల పైన పెట్టి మహిళలనే ఆక్యుపైడ్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. మహిళలనే ఫోకస్ చేస్తారు వీళ్ళు. దేశంలో రోజు 30 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఇక ప్రధాని మోదీ దేశంలో అత్యంత ధనికులకు 16 లక్షల కోట్ల మాఫీ చేశారు. రైతులకు ఒక్క రూపాయి రుణమాఫీ చేయలేదు. కిసాన్ న్యాయ్ ద్వారా రైతుల రుణాలు మాఫీ చేస్తాం. ఇక స్వామినాథన్ ఫార్ములా ప్రకారం పంటలకు చట్టబద్ధమైనటువంటి మద్దతు ధర అందిస్తాం. ఉపాధి హామీ ఇతర కార్మికులకు రోజువారీ కనీస వేతనం 400 అమలు చేస్తాం. మత్స్యకారులకు ఇక డీజిల్పై సబ్సిడీ అందిస్తాం. సహకార బ్యాంకు ఏర్పాటు చేస్తాం. డీజిల్ పైన సబ్సిడీ అందిస్తారట, సహకార బ్యాంకులు ఏర్పాటు చేస్తారట. ఈ అన్ని అబద్ధాలు.
దొంగ మాటలు. దేశవ్యాప్తంగా కుల గణన. ఇక దేశంలో 50% మంది ఓబీసీలు, 15% దళితులు, 8% ఆదివాసీలు, ఇక 15% మైనార్టీలు, 5 శాతానికి పైనే దేశంలోని టాప్ 200 సంస్థల యజమానుల్లో దళితులు, ఆదివాసీలు, మైనార్టీలు కనిపించరు. దేశ పరిపాలన కేవలం 90 మంది ఐఏఎస్ అధికారుల గుప్పట్లో ఉంటుంది. ఇక ఓబీసీల జనాభా 50% ఉంటే, ఇక ఆ 90 మంది ఐఏఎస్లలో ఓబీసీలు ముగ్గురు మాత్రమే, అంటే 5 శాతమే ఉన్నారు. ఇక ఆదివాసీ ఐఏఎస్ ఒకరు, దళిత ఐఏఎస్లు ముగ్గురు ఉన్నారు. ఇక బడ్జెట్ పరంగా చూసిన 100 ఖర్చులో 6 ఖర్చు మాత్రమే ఎస్సీ, ఎస్టీ, బీసీ అధికారుల ఇక అజమాయిషీలో జరుగుతోంది. దేశ పరిపాలనలో 90% మంది భాగస్వాములుగా లేరు. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే తెలంగాణ తరహాలో దేశవ్యాప్తంగా కులగణన చేపడతాం. తద్వారా దేశ పరిపాలనలో ఎవరి వాటా ఎంత ఉందో, దేశ సంపద ఎవరి చేతుల్లో ఉందో తెలుస్తుంది. ఆ తర్వాత ప్రజలందరికీ హక్కులు కల్పిస్తాం. యువత, మహిళలకు, రైతులకు, కార్మికులకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు, అబ్బాబాబాబా, పేదల కోసం మరో ఐదు వేర్వేరు హామీలు ఉన్నాయట. ఇంకా ఇంకా హామీలు ఉన్నాయట. అవేంటియో మరి, అవి ఎప్పుడు తీసుకొస్తారు? బ్యాంకు ఖాతాలు స్తంభింపజేసినా భయపడం. మీ బ్యాంకు ఖాతాలు స్తంభింపజేయడం పక్కా. అవి ఆపిండు మోదీ అనుకోర్రి మీరు. ఇక మనది కుటుంబ సంబంధం. ఏది మీది మాది ప్రజలదట. ఈ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, రేవంత్ రెడ్డిది కుటుంబ సంబంధం అట. కుటుంబ సంబంధమేనా? కుటుంబ సంబంధం అయితే ఇవాళ కుటుంబీకులను అన్యక్రాంతం చేసిండే ఇక్కడ రేవంత్ రెడ్డి. పూర్తిగా ఒక్క హామీ నెరవేర్చడే. ఇక పెన్షన్లు ఇస్తారేమో అని పాపం ఎదురు చూస్తారు. పెన్షన్స్ లేక ఆగమైపోతారు. పెన్షన్లు ఇయ్యకపోతివి, ఏడ నీ బతుకు చెప్పు రేవంత్ రెడ్డి? ఏడ ఏడ నువ్వు ప్రజలకు న్యాయం చేసింది? మళ్ళా మీదికెళ్ళి మనది కుటుంబ సంబంధం, నీ బొంద కుటుంబ సంబంధం, మీ బోకే కుటుంబ సంబంధం. ఇక ఈ గడ్డపై రాజకీయ ప్రసంగం చేశాను, కానీ మన మధ్య ఉన్నది రాజకీయ సంబంధం కాదు, ప్రేమ ఆత్మీయతతో కూడినటువంటి సంబంధం. ఆ రాష్ట్ర ఏర్పాటుతో కాంగ్రెస్ నాయకులు సోనియా గాంధీ మీకు తోడ్పడ్డారు. ఇక నేను ఢిల్లీలో మీ సైనికుణ్ణి. తెలంగాణ యువత, ఆ ప్రజలు పిలిస్తే చాలు ఇక్కడికి వచ్చి వాలిపోతాను. ఈ మాట 2-3 ఏళ్ల కోసం చెబుతున్నది కాదు, ఇక జీవితాంతం ఇదే మాటపై ఉంటాను, బతుకున్నంత కాలము ఉంటాను. తెలుగు మంచిగానే మాట్లాడినట్టున్నాడు.